శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ ఇద్దరితో చాలా జాగ్రత్త. ఒక్క సెకండ్ నమ్మినా నీ జీవితం సర్వనాశనం అవుతుంది బిడ్డ. వెంటనే నేను చెప్పేది తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన ముందుకు ఎలాంటి సందేశంతో వచ్చారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో నీకున్న అతి పెద్ద శత్రువు ఎవరో తెలుసా? వారు ప్రత్యక్షంగా ఎల్లప్పుడూ కూడా ఎల్లవేళ నీ చుట్టూనే ఉంటారు. ఎలాగైనా నిన్ను నాశనం చేయాలని కోరికతో నీతోనే ఉండి నిన్ను తప్పుదారి పట్టిస్తూ ఉంటారు బిడ్డ. నిన్ను సర్వనాశనం చేయడమే వారి లక్ష్యం. అలాంటి వారు ఎవరో కనిపెట్టు. వారు చెప్పినట్లు వినకుండా వారి మాయలో పడద్దు. వారి మాటలకు తలాడించొద్దు బిడ్డా. అలాంటి వారు వారి తెలివితేటలతో నిన్ను ముంచేస్తారు. నీ పతనానికి ముఖ్య కారణం శత్రువులు వాళ్లే కాబట్టి వారి ఆటల్ని ఎలా అయినా సరే కట్టించు బిడ్డా. అడిగితే ఇచ్చేదానిలో ఆనందం ఉంటుంది, అడగకుండా ఇచ్చేదానిలో ప్రేమ ఉంటుంది. పదే పదే అడిగి తీసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది. అది వస్తువైనా ప్రేమైనా. ఈ రోజుల్లో నిజంగా ప్రేమించే వారిని ఎవరూ నమ్మరు బిడ్డా. ఎందుకంటే అది వారికి టార్చర్లా అనిపిస్తూ ఉంటుంది. బురదలో ఉన్నప్పటికీ కూడా కలువలు పవిత్రమైనవి. నువ్వు కూడా అంతే పవిత్రంగా ఉంటావు బిడ్డా. విషపు తేనెటీగ మధ్యలో ఉన్నప్పటికీ తేనె అమృతమే బిడ్డా. జీవితం జీవిస్తున్న స్థలాన్ని అలాగే చుట్టూ ఉన్న జనాలను బట్టి ఎవరిని కూడా అంచనా వేయకు తల్లి. బాబా, నాకు బాధ వస్తే మనసులో ఉన్న వాళ్ళకి చెప్పుకో అని చెప్పావు. మనసులో ఉన్న వాళ్ళే బాధ పెడితే ఆ బాధ ఎవరితో చెప్పుకోవాలి చెప్పు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. ఇప్పుడున్న రోజుల్లో మంచితనం అనేది అస్సలు పనికిరాదమ్మా. మనతో ఎవరు ఎలా ఉంటే మనం కూడా వాళ్ళతో అలాగే ఉండాలి. దూరం పెడుతున్నా దగ్గర అవ్వడానికి ప్రయత్నించి అలసిపోవడం కంటే దూరంగా ఉండి ఒక జ్ఞాపకంలా మిగిలిపోవడమే మంచిది బిడ్డా. అబద్ధం ఒక్కసారి అందంగా ఉంటుంది, పదే పదే చెప్తే రోతగా ఉంటుంది. నమ్మకాన్ని కోల్పోతావు బిడ్డా. ప్రతిసారి చెప్పిందే చెప్తూ ఉంటే నమ్మకం కోల్పోవడమే కాదు, మనిషికి విలువ లేకుండా పోతుంది. ఒకటి గుర్తించుకో బిడ్డా, నిన్ను కన్నవారే నీతో పాటు చివరి వరకు ఉండరు. కూతురు కూడా ఏదో ఒక రోజు పరాయింటికి వెళ్ళక తప్పదు. కన్న కొడుకు చూస్తాడని నమ్మకం కూడా లేదు. ఒక్క భార్య మాత్రమే నీ కష్టంలో సుఖంలో నీతో పాలు పంచుకుంటూ నిన్ను కంటికి రెప్పలా చివరిదాకా చూసుకుంటుంది. అందుకే బిడ్డా, నీ భార్యను బాగా చూసుకోవాలి, గౌరవించాలి, ప్రేమించాలి. ఆమె కళ్ళలో కన్నీటి బొట్టు రాకుండా చూసుకోవాలి. ఆమె మనసును అర్థం చేసుకోవాలి బిడ్డా. మనతో కొందరు ప్రేమ నటిస్తారు, ఇంకొందరు కోపాన్ని నటిస్తారు. కానీ కోపాన్ని చూపించేవారే ఎక్కువగా ప్రేమిస్తారు బిడ్డా. నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేం, కానీ ఒకరిని నమ్మి ప్రేమిస్తే ఆ బంధం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది బిడ్డా. కొన్ని బంధాలంతే, మనల్ని ప్రేమించినట్టుగా అనిపిస్తాయి, కానీ వారికి కావలసిన వారు దొరికినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోతారు బిడ్డా. అందుకే ఎవరిని అతిగా ప్రేమించవద్దు. నువ్వంటే ఇష్టం లేదని ఎవరు కూడా నీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు బిడ్డా. నువ్వే అర్థం చేసుకోవాలి. ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే ఎక్కువ విలువనిస్తే చివరికి నీకు విలువ లేకుండా చేస్తారు బిడ్డా. 20 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఇంకా తండ్రి సంపాదన మీదే బ్రతుకుతున్నాడంటే నా దృష్టిలో వాడు శరీరం ఇంట్లో ఉన్నా ఒకటే, శ్మశానంలో ఉన్నా ఒకటే. నిన్ను ఎవరైనా అర్థం చేసుకున్నా చేసుకోలేకపోయినా ఏమీ పర్వాలేదు, కానీ నువ్వు ప్రేమించిన వ్యక్తి అర్థం చేసుకోకపోతే చాలా బాధగా ఉంటుంది బిడ్డా. ఈ లోకంలో చచ్చాక శవాన్ని నిప్పు పెట్టేవారికంటే బ్రతుకున్నప్పుడే మనిషికి నిప్పు అంటించేవారే ఎక్కువైపోయారు కదా బిడ్డా. అందరికీ నచ్చేలా ఉండాలంటే నిన్ను నువ్వు కోల్పోతావు బిడ్డా. నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండాలంటే చాలామందిని కోల్పోవాలి. నీ జీవితంలో ఎంతోమంది పరిచయం అవుతారు, కానీ కొందరు మాత్రమే జీవితాంతం నీతో ప్రయాణం చేస్తారు బిడ్డా. కొన్ని మార్చుకోవాలి, కొన్ని నేర్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్ని వదిలేయాలి. అప్పుడే బిడ్డా నీకు మనశ్శాంతి దొరుకుతుంది. తియ్యటి నీరు నింపుకున్న బావి మౌనంగా ఉంటుంది. అదే ఉప్పు నీటి ఉన్న సముద్రం గర్విస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు బిడ్డా.
కొన్ని బాధలు ఎలా ఉంటాయంటే ఎవరికీ చెప్పుకోలేవు, ఎవరి ముందు ఏడవలేవు బిడ్డా. నీలో నువ్వు బాధపడుతూ ఏడవడం తప్ప. నీ జీవితంలో సంతోషం ఉండాలంటే ఆస్తులు అవసరం లేదు. నిన్ను ఆస్తిగా భావించే వాళ్ళు నీకు తోడుగా ఉంటే చాలు. మౌనంగా ఉన్న ప్రతి మనిషి కూడా మనశ్శాంతిగా ఉన్నట్లు కాదు బిడ్డా. మనసులో ఎవరికీ చెప్పుకోలేనంత బాధ ఉన్నప్పుడే మౌనంగా మనిషి ఉంటాడు. తల్లి, జ్ఞాపకాలు కత్తి కంటే ప్రమాదకరమైనవి తల్లి. కత్తి ఒక్కసారి చంపుతుంది, కానీ జ్ఞాపకాలు ప్రతిక్షణం గుచ్చి గుచ్చి చంపుతూనే ఉంటాయి బిడ్డా. నిలబడ్డం నేర్చుకో, ఒంటరిగా కనబడ్డం నేర్చుకో. సింహంలాగా ఎక్కడైనా బ్రతుకుతావు. అలా ఉంటే నువ్వే ఒక మహారాజులా ఉంటావు బిడ్డా. నీకు 100 కోట్ల ఆస్తులున్నా 100 ఏళ్ళు బ్రతకలేవు. నీకు 10 ఇళ్ళు కట్టుకున్నా ఉండేది మాత్రం ఒక్క ఇంటిలోనే బిడ్డా. డబ్బులు సంపాదించడం కాదు, తల్లిదండ్రుల మనసులను సంపాదించడం నేర్చుకో బిడ్డా. అదే నీకు విలువైన ఆస్తి బిడ్డా. అన్నీ చెప్పుకునేలా స్నేహం ఉండాలి, అన్నీ పంచుకునేలా బంధం ఉండాలని గుర్తించుకో. అది కష్టమైనా, సుఖమైనా, నష్టమైనా, లాభమైనా, ప్రేమైనా, కోపమైనా ఏదైనా సరే బిడ్డా. తగ్గుతున్నావంటే తప్పు చేసావని కాదు, బంధానికి విలువ ఇస్తున్నావని. అబద్ధం చెప్పేవాడు బిడ్డ లక్ష చెప్తాడు, ఎందుకంటే వారి దగ్గర లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి కాబట్టి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెప్తాడు, ఎందుకంటే బిడ్డ నిజమనేది ఒకటి మాత్రమే ఉంటుంది కాబట్టి. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, దేవుడు నీకు కష్టాలిచ్చేది నిన్ను బాధ పెట్టాలని కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారనేది, ఎంతమంది నటిస్తున్నారనేది నీకు తెలియచేయడానికి మాత్రమే బిడ్డా. బిడ్డా, నీ శరీరంలో ఉండే ఇద్దరు శత్రులు ఎవరో తెలుసా? ఒకటి గుండె, రెండు మెదడు. ఈ రెండు ఒకదాని మాట ఒకటి చచ్చినా వినవు. ఒకదాని మాట ఒకటి వినకపోగా నిన్ను పెడదారి పెట్టేలా చేసి నువ్వు మరింత పతనమయ్యేలా తీసుకుని వెళ్తాయి. ఎప్పుడు కూడా వాటి మాయలో పడకు బిడ్డా. వాటిని అదుపులో ఉంచు, లేకపోతే అవే నిన్ను పాతాళానికి తొక్కేస్తాయి బిడ్డా. అన్నం లేకపోయినా పర్వాలేదు గాని ఆకలి వేసిన ప్రతిసారి అప్పు చేయకు బిడ్డా. ఆకలి తీరినంత సులువుగా అప్పు తీరదు బిడ్డా. నీ మనసు మెదడు వెళ్ళిన చోటకు నువ్వు అస్సలు వెళ్ళొద్దు. వెళితే కష్టాలు తప్పవు. వాటిని ఎప్పుడు కూడా నీ నియంత్రణలోనే అణిచివించు, వాటిని నీ కంట్రోల్లోనే తెచ్చుకో బిడ్డా. అప్పుడే నువ్వు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా 10 మందికి మార్గదర్శకంగా ఉంటావు బిడ్డా. నీ మేలు కోరే నీ సాయి తండ్రి మాట గుర్తుంచుకో. ఒక పనిని నువ్వు ప్రారంభించినప్పుడు ఆ పనిని నా స్నేహితులే కదా, నా బంధువులే కదా అని నమ్మకంతో ఎవ్వరికీ కూడా అప్పు చెప్పొద్దు. నీ పనిని నువ్వే చేసుకో. ఎందుకంటే బిడ్డ, ఎంతటి నమ్మకమైన స్నేహితుడైనా కూడా, బంధువైనా కూడా డబ్బు అనేటటువంటి మాయలో చిక్కుకొని నిన్ను మోసం చేయడం కూడా జరుగుతుంది బిడ్డా.
అలా అని అందరూ ఒకేలా ఉంటారని చెప్పడం లేదు తల్లి. కానీ నీ ముందేం జరుగుతుందో, నీ వెనకేం జరుగుతుందో, ఎవరు నీతో ఎందుకు మాట్లాడుతున్నారో, నీతో ఎందుకు ఇంతలా ప్రవర్తిస్తున్నారో, నీతో ప్రేమగా ఎందుకు ఉంటున్నారో, నిన్ను ఎందుకు దూషిస్తున్నారో అన్నీ కూడా తెలుసుకుని మెలిగి నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకో. ఉన్నత స్థానంలో ఉంటావు బిడ్డా. నీ కోసం ఎవరూ రారు, నీకు నువ్వే నిలబడాలి బిడ్డా. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా అండగా ఉంటాను. నా సందేశాలతో నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. ఏదో ఒక రూపంలో నీ కళ్ళ ముందే ఉంటాను బిడ్డా. కాబట్టి ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.